లేవు. హైదరాబాద్ చాలా అద్భుతంగా అన్ని మేనేజ్మెంట్ అవుతున్నాయని మేమేం చెప్తలేం. కానీ గతము కంటే అప్రమత్తంగా ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు స్పందించే విధానంతో అధికారులందరినీ సమన్వయం చేసే విధంగా మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మేము యావత్ కేబినెట్ తో పాటుగా గౌరవ మేయర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఒక కోఆర్డినేషన్ చేసుకుంటా ఉన్నాం. ఇందులో ఇంకొకరు ఇది సందర్భమా కాదా సబ్జెక్ట్ కాదు, కానీ ఇంత వర్షం పడి వృధాగా నీళ్లు వెళ్ళిపోతుంటే ఎండాకాలం వచ్చేటప్పటికేమో మనం ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయాలన్నంత డిమాండ్ ఉంటే, ఇప్పుడు నేను హైదరాబాద్ ప్రజలందరూ కూడా మా అందరం కలిసి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇది సోషల్ రెస్పాన్సిబిలిటీ. ఇమీడియట్ గా రేపే కట్టమని అడుగుతలేం, కానీ ఎక్కడైతే వాటర్ వేస్టేజ్ అవుతా ఉందో, ఇన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ముప్పై నలభై యాభై ఇండ్లు, వెయ్యి ఇండ్ల గేటెడ్ కమ్యూనిటీ ఉన్న కాడ వాటర్ హార్వెస్టింగ్ అనేటువంటి మోస్ట్ ప్రయారిటీ. నేను మీడియా కూడా కోరుతా ఉన్నా, ఎక్కడెక్కడైతే వాటర్ ఫ్లో అయ్యే సమస్యలు ఏర్పడతా ఉన్నాయో వాళ్ళు వాటర్ హార్వెస్టింగ్ ఏర్పాటు చేసుకునేది మ్యాండేటరీ. అందుకే జిహెచ్ఎంసీ కానీ వాటర్ వర్క్స్ వాళ్ళు కానీ హైడ్రా కూడా తప్పకుండా రాబోయే కాలంలో సామధాన భేద దండ అందరూ చైతన్యం చేయడము, వాళ్ళకి అవగాహన కల్పించడము, డిఫరెన్స్ వాళ్ళు ఒకవేళ వాటర్ హార్వెస్టింగ్ కట్టుకుంటే వాళ్ళకి ఇనిషియేటివ్ వాళ్ళకి ప్రోత్సహించడము, కట్టుకోకపోతే వాళ్ళకి పెనాల్టీ రూపంలో చేస్తూ రాబోయే కాలంలో వాటర్ హార్వెస్టింగ్ అనేటువంటిది ఒక విప్లవాత్మకంగా ఒక దీన్ని అందరి సమాన సహకారంతో భవిష్యత్తులో చేసినట్టయితే కొంత వాటర్ గ్రౌండ్ వాటర్ పెరిగి క్వాలిటీ ఆఫ్ వాటర్ కూడా వచ్చి రాబోయే ఎండాకాలంలో కూడా వాటర్ కూడా షార్టేజ్ ఉండేటువంటి పరిస్థితి లేకుండా ఉంటుంది. ఇట్స్ ఒక రెమెడీ. మనం వరదను ఇమీడియట్ గా ఒకటే రోజు వరస్ట్ చేసి వరదను ఎక్కడ కూడా రాకుండా చేస్తామంటలేం. కానీ మీరు చూస్తా ఉన్నారు, ఇవాళ రాజ్భవన్ దగ్గర కావచ్చు, సెక్రటరియట్ దగ్గర కావచ్చు, ఆ కేసీపీ ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ దగ్గర కావచ్చు, ఇట్లా ఎనభై సెంటర్స్ ఇలా దాన్ని ఓవర్కమ్ కాగలిగినాం. ఇంతకుముందు ఎందుకు కాలేదంటే కాలేకపోయినచ్చు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వాటి మీద స్పెషల్ కాన్సన్ట్రేషన్ టెక్నాలజీ తీసుకొని అక్కడనే వాటర్ను నిల్వ చేయగలిగేటువంటి పరిస్థితి లోపల within half an hour rain stop కాగానే మళ్ళీ రోడ్డు మీద సాఫ్గా ఉండేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కొంత పబ్లిక్ అవేర్నెస్ ఉండాలి. ఇలా ఓపెన్ డ్రైన్స్ ఉన్నాయి. మొన్న ఓపెన్ డ్రైన్ మిగతా లోపల డ్రైన్స్ కావచ్చు, ఎక్కడున్నా కొన్ని మంచాలు, కొన్ని బల్లలు, కొన్ని కుర్చీలు, కొన్ని చెత్త, ఇది ఒక అంటే సెన్స్ ఆఫ్ హ్యూమర్ లెవెల్కి ఒక అవగాహన ఉండాలి. ఇది డ్రైను, మనం వేసే వస్తువు ఆ డ్రైన్ జామ్ జామ్ చేయడానికి వల్ల ఇబ్బంది అవుతుంది అనేటువంటి కనీస సామాజిక బాధ్యత కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సిబ్బంది ఉన్నారు కదా అని చెప్పి మొత్తంగా రోజు వచ్చేటువంటి సమస్యలు ఇప్పుడు కొంత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, అందులో ఒక్కసారి స్ట్రక్ అయితే ఎంత ప్రాబ్లమో తెలుసు, మనుషులు దించడానికి వీల్లేదు. ఇవన్నీ ఇష్యూస్ కు సంబంధించి కూడా నేను మిమ్మల్ని అందరికీ పాజిటివ్ గా, ఇలా వర్షం పడుతున్నప్పుడు మీరు కూడా మీరు చాలా రోడ్ల మీద ఉంటారు, ఇంకా రోడ్ల మీద ఉండాలి, మాకు అవే Alert create చేయాలి. నిన్న ట్రాఫిక్ విపరీతంగా జామ్ ఉండే, మేము కూడా సోషల్ మీడియాలో మీకు ద్వారా కానీ ఎస్ఎంఎస్ల ద్వారా కావచ్చు, లేకపోతే ఈ రోడ్డు వెంబడి ఇట్లా ట్రాఫిక్ జామ్ ఉందని చెప్పడం, ఎఫ్ఎం కానీ అన్ని రకాలుగా సోషల్ మీడియా ద్వారా కూడా ప్రజలను అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తాం. వర్షాలు పడుతున్న ప్రాంతాల లోపల పని ఉంటే వచ్చి మీ పని చేసుకునే ప్రయత్నం చేయండి. ఎవరికి ఎక్కడ ఇబ్బంది లేకుండా చూడాలనే ప్రభుత్వ ఆలోచన, దానికి సంబంధించి ప్రజల సహకారం కూడా కావాలి. శాశ్వత పరిష్కారానికి ప్రభుత్వం చాలా సీరియస్ గా municipal administration minister, chief minister గా దీనికి సంబంధించిన ఒక సమగ్ర ప్రణాళిక తయారు చేస్తా ఉన్నారు. తాత్కాలికమైనటువంటి ఇటు వర్షాల వల్ల ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలిగి ఎటువంటి నష్టము కష్టము కలగకుండా ఉండేటువంటి ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. ఉదాహరణకు ఇటువంటి వర్షం పడితే గతంలో ఎల్బీ నగర్లు ఈ ప్రాంతం అంతా మునిగిపోతుండే. ఇవాళ అక్కడ చాలా వర్క్స్ ప్రోగ్రెస్ ఉండి కంప్లీట్ అయినటువంటి పరిస్థితి ఉన్నాయి. ఇంకా ఒక ఫైవ్ హండ్రెడ్ పైన వర్క్స్ చేయాల్సి ఉన్నాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులు మీకు అంతా తెలుసు. రాష్ట్ర ఖజానా పది సంవత్సరాల మొత్తం ఖాళీ అయిపోయి జిహెచ్ఎంసీ ఆర్థిక పరిపుష్టి ఉన్న సంవత్సరంలో ఇబ్బందికరమైన పరిస్థితి చేస్తున్నారు. సో ఇవన్నీ ఓవర్కమ్ కావాలంటే it not in one day possible. వీటన్నిటిని చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను హైదరాబాద్ ప్రజలందరూ కూడా మా ప్రభుత్వ పక్షాన అధికారులము మేము ప్రజాస్వామికంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమస్యను అధిగమించడానికి అందరూ సహకరించండి. మీరే సామ ఆ కొండబడినటువంటి సిస్టమ్, ఆ రోడ్డునో లేకపోతే డ్రైన్నో లేకపోతే ఆ వాటర్ సిస్టమ్ ఎట్లా వాడుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకొని ఎక్కడైనా ఇబ్బంది వస్తే అధికారుల దృష్టికి ఎట్లా తేవాలి అనేటువంటిది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలని కోరుతాను. ప్రభుత్వము యుద్ధ ప్రాతిపాదికన ఎక్కడ ఇబ్బంది కలిగితే అక్కడ అన్ని శాఖల పక్షాన అందుబాటులో ఉంటాం. అర్ధరాత్రి అపరాత్రి అనే అవసరం లేదు, ఎప్పుడైనా అందరం అందుబాటులో ఉంటాం అనేటువంటి విశ్వాసాన్ని అధికారులము ప్రభుత్వం పక్షాన అందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నాం.
వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పారు, ఇరవై తారీఖు వరకు కూడా వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. మరి ఈ ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ట్రాఫిక్ ఇటువైపు రాకుండా ఎందుకు అలర్ట్ చేయలేకపోతున్నారు హైదరాబాద్ నడిబొడ్డున?
నీ ప్రధాన మేము అలర్ట్ ఆల్రెడీ వాతావరణ శాఖ చెప్తా ఉంది. మీరు కూడా వాతావరణ శాఖకు సంబంధించి సబ్జెక్ట్ బులెటిన్స్ పెట్టినారు. కొంత మీరు కూడా స్క్రోల్స్ పెంచి వాతావరణ శాఖ ఇచ్చేటువంటి దాని పట్ల అప్రమత్తం మా డిపార్ట్మెంట్స్ తరఫున చేస్తాం. కొంత మీడియా సహకారం కూడా, ఎందుకంటే ఇవాళ రేపు సోషల్ మీడియా, మీడియా అండ్ ఈ యొక్క అంశాలన్నీ కూడా ఇట్లా ఇట్లా ఎస్ఎంఎస్ కూడా మా హైదరాబాద్ తరఫున ఈ మధ్య వస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా వచ్చింది, ఇప్పుడే వచ్చినటువంటి message, heavy rains is likely to occur over Hydraa area, G H M C up to O R R, avoid non essential travels, check up traffic ఇస్తాను. మీరు అన్నది స్పెసిఫిక్ ఏరియా మెన్షన్ చేసి కూడా ఇస్తాం. మనకి ఎక్కడ ప్రొజెక్షన్ వస్తే ఆ ఏరియాస్ మెన్షన్ చేసి కూడా ఆ ప్రాంతాల్లో నేను మీ అందరి సహకారం కోరుతున్నాను. అందుకే ప్రజల సహకారము, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధి మీడియా సహకారము, స్క్రోల్స్ ఇచ్చి వాతావరణ సంబంధించి బులెటిన్లు మీరు ఇస్తా ఉన్నారు.
That is enough.
Sir, దీని కంటిన్యూషన్ అంటే నిన్న ఒక వచ్చింది సార్ ట్రిపుల్ సి నుంచి, ఆ, ఏమనంటే ఆ, నాలా ఆ, ఎక్కువగా వస్తుంది హుస్సేన్ సాగర్ నాలా, అక్కడ ఉండేటువంటి వాళ్ళను ఖాళీ చేయిస్తున్నారు అని. అది కమాండ్ కంట్రోల్ నుంచి వచ్చింది సార్. ఇట్లా కాకుండా అంటే అక్కడనేమో చేయించట్లేదు అనేది అధికారులు చెప్తున్నారు. ఇట్లా కాకుండా ఒక్కరు వస్- ఒక్కరి ద్వారా వస్తే ఇబ్బంది ఉండకుండా ఉంటుంది సార్. అక్కడ వాటర్ బోర్డుకు సంబంధించి టైం టు టైం అవి ఓపెన్ చేసినప్పుడు ఎన్ని ఓపెన్ చేశారు, ఎన్ని గేట్లు ఓపెన్ చేశారు చాలా క్లియర్ గా ఇస్తున్నారు సార్ వాళ్ళు. అట్లా అ- అట్లాంటి దాన్ని ఒక వేలో సింగిల్ విండోలో ఇస్తే బాగుంటుందేమో. అట్లా వాటి- దానిని మాత్రమే కమిషనర్ గారు ట్వీట్ చేయడం, మేయర్ గారు మీరు ఇట్లా ట్వీట్ చేస్తూ పోతుంటే ఎక్కువ ఉపయోగం ఉంటుందేమో అనేది మా
వాస్తవానికి అక్కడ ఇబ్బంది లేదు, అయినప్పటికీ కూడా అక్కడ మెసేజ్ చూస్తే ఆబ్వియస్లీ కొంత భయం క్రియేట్ అవుతుంది కదా.
అంటే ముందస్తు జాగ్రత్తగా వాళ్ళు ఆ విధంగా చెప్పి ఉండొచ్చు, అట్లేం లేదు. ఒకటి మాత్రం వాస్తవం. సరే, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల లోపల మేము కూడా చర్చ చేసుకునేది ప్రధానమైన అంశం. సమన్వయంతో అందరం కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి. అందరూ కూడా ఇంటర్నల్ అవేర్నెస్ ఇష్యూస్ మీద ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి అనేటువంటిదే ప్రధానమైనటువంటి ఇష్యూ ఇక్కడ. ఆ కోఆర్డినేషన్ లైజనింగ్ ఉంటుంది తప్పకుండా. అందులో మీరు కూడా పార్ట్ ఆఫ్ పార్షల్ కాబట్టి మీ సహకారం కూడా కోరుతాను.
నూట నలభై ఒక్క వాటర్ స్టాగ్నేషన్ పాయింట్ లో దాదాపుగా ఎనభై క్లియర్ చేసినామని చెప్పారు. సెక్రటేరియట్ జిహెచ్ఎంసీ మధ్యలో ఉన్నటువంటి ఫ్లైఓవర్ దగ్గరనే దాదాపుగా రెండు గంటల పాటు ట్రాఫిక్ పోలీసులు ఐదారు మంది వచ్చి పనిచేసిన, హైదరాబాద్ ఐదారు మంది వచ్చి నిరంతరం పనిచేసినా వాళ్ళు క్లియర్ చేయలేకపోయారు.
నేను మొత్తం ఏం సమస్య లేదని అన్నా
ఆహా, అంటే ఇక్కడనే సార్ మెయిన్ అది స్టాగ్నేషన్ పాయింట్ అంటున్నారు.
చేస్తాం. నెక్స్ట్ అదే top priority on your request.
Sir, ఇప్పుడు వర్షాలు పడి కొన్ని ఏరియాల్లో మీరు పర్యటించారు. కొన్ని ఏరియాల్లో పర్యటించారు, కొన్ని లోతట్టు ప్రాంతాలు మునిగిపోయినాయి, బిల్డింగ్లు కానీ తప్పిపోయినాయి. వాటికి వరద నష్టం పరిహారం ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
అట్లే ఇప్పుడు అంత పెద్ద సీరియస్గా నష్టం జరిగింది ఎక్కడ లేదు. అట్లెక్కడ జరిగితే స్థానికంగా స్వచ్ఛంద సంస్థలు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లను స్థాయి దాటి ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సినప్పుడు తప్పకుండా జోక్యం చేసుకుంటాం. ఇప్పుడు హైదరాబాద్ సంబంధించిన నూట యాభై మంది కార్పొరేటర్లు, వివిధ పొలిటికల్ పార్టీస్ డివిజన్ అధ్యక్షులు, సోషల్ ఆర్గనైజేషన్స్, లయన్స్ క్లబ్లు, రోటరీ క్లబ్లు, ఇటువంటి వాళ్ళందరూ చిన్న చిన్న ఇష్యూస్లలో వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. గవర్నమెంట్ మాసివ్ చేయాలన్నప్పుడు కొంత దాని రికార్డెడ్ లెవెల్లో నష్టం జరిగితే తప్పకుండా మేము ఇంటర్ఫేర్ అవుతాం, ఇన్వాల్వ్ అవుతాం. సో అటువంటి ఇష్యూస్ను అక్కడ లోకల్ లెవెల్లో పరిష్కరించుకోమని ప్రభుత్వం తరఫున వారికి విజ్ఞప్తి చేస్తున్నా. సీరియస్ అఫెన్స్ ఉంటే మేము వీళ్ళు రియాక్ట్.
సార్, మెయిన్గా ఇప్పుడు బిల్డింగ్లు కడుతుంటారు, ఇల్లు కడుతుంటారు రకరకాల కాలనీలో బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ మొత్తం కూడా రోడ్ల పైన వేయడం, అది వర్షం వచ్చినప్పుడు నాలాలు లేకపోవడం, మొత్తం స్టాగ్నెంట్ కావడం. అసలే నవాబుల కాలం నాటి నవాబు నిజాం నాటి కాలం డ్రైనేజ్ వ్యవస్థ, నాలాలు హండ్రెడ్ ఇయర్స్ అసలే చాలా. దీనికి కూడా ఇది వస్తుంది, మళ్ళీ బిల్డింగ్ చేయాలి. అందరికీ మెయిన్ లెవెల్స్ అన్ని వాటర్ నాళాల్లో పోలేకపోతున్నాయి, నాళాల్లో వస్తున్నాయి, పోలేకపోతున్నాయి.
దాని మీద ఒక విధానం ఉంది జిహెచ్ఎంసీలో ఆల్రెడీ. అటువంటి వాళ్ళ పట్ల సరైన బిల్డింగ్ వేస్ట్ మెటీరియల్ చెప్పండి ఒకసారి.
సిఎన్డివేస్ గురించి sir, already we have given clear instruction sir. Already town planning department, medical department, A M H Os fine వేయడం జరుగుతుంది. దానికి కూడా ఒక యాక్ట్ ప్రకారం కూడా ఒక అమెండ్మెంట్ కూడా తీసుకొస్తున్నాం sir. That also will come soon. So అది వచ్చింది, అది డెఫినెట్లీ కఠిన చర్యలు uh, తీసుకోవడం జరుగుతుంది. సిఎన్డి వేస్ట్ వల్లనే మళ్ళీ అక్కడ గార్బేజ్ పెట్టడం జరుగుతుంది. It's leads to solve problem. ఎవరైనా సిఎన్డి వేస్ట్ వేసినా వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫైన్ వేయడం జరిగింది. దాదాపుగా ఆల్రెడీ ఇప్పుడు టెన్ ల్యాక్స్ పైగా ఫైన్ వేసి కలెక్ట్ చేయడం కూడా జరిగింది.
ట్రాఫిక్ ఎమర్జెన్సీ టీమ్స్ హైడ్రా ఆధ్వర్యంలో పనిచేస్తుంది. టీఆర్ఎస్ నుంచి యాభై ఒకటి పనిచేస్తుంది. ఇన్సిడెంట్ ఫిజికల్ స్టేషన్స్ నుంచి పనిచేస్తుంది. అయినప్పటికీ కూడా టీంలు తట్టుకోలేకపోతున్నారు. ఒక జాగా క్లియర్ చేసి అది ఇంకో చోటు వెళ్ళదు. ఒకసారి ఇక్కడ వాటర్ స్టాగ్నెంట్ అవుతుంది. మీరు గమనించండి.
ఒక ఇబ్బంది ఏర్పడినప్పుడు దాన్ని పరిష్కరించే పనిలో అయితే ఉన్నాం కదా, ఒప్పుకుంటారు కదా, you only agree. So one by one తప్పదు. ఇప్పుడు ఉన్న ఒకటేసారి ఇవ్వాలన్నా రేపు ఇమ్మీడియట్గా బయటకి వచ్చి మనం చేసేది కాదు కదా, తప్పకుండా దాని ఎక్స్పాన్షన్ ఉంటుంది. అందుకొరకే విత్ ఆల్ పవర్స్. అండ్ ఇప్పుడు ఇంతకుముందు హైదరాబాద్లో వాటర్ వర్క్స్ కూడా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఉంటుండే, ఆనాడు ఒక డిసెంట్రలైజ్ చేసి వాటర్ వర్క్స్ సపరేట్ చేసినారు. అట్లే ఇప్పుడు ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఒక స్పెషల్గా ఒక వ్యవస్థ ఏర్పడింది. మన వర్క్ ఎప్పుడు కానీ ఓవర్కమ్ కావాలా ఇష్యూస్ అంటే డిసెంట్రలైజ్ అయ్యి సమన్వయంతో చేసుకుంటే పోతేనే అవుతుంది. అది ఇక్కడ ఆ ప్రక్రియ, ఆ మెథడాలజీని మేము అడాప్ట్ చేసుకున్నాం. తప్పకుండా భవిష్యత్తులో అటువంటి సమస్యలు లేకుండా ఉండేటువంటి విధంగా ప్రయత్నం చేస్తాం. అందరూ
వర్షం వచ్చినప్పుడల్లా కొన్ని చెట్లు ఎగిరిపడుతున్నాయి. చెట్లు జనరల్ చెట్లు ఎగిరిపోయినప్పుడు మన డిపార్ట్మెంట్ కూడా క్లియర్ చేస్తున్నారు. ఒక కంప్లైంట్ కానీ
చెట్లు విరబడంగానే ఒక్కసారి నోటీసులు ఇచ్చేస్తే ఇమీడియట్గా తీసేస్తాం.
నా చిన్న రిక్వెస్ట్ ఏమంటే,
చెట్టు విరగ కూడా కాపాడలేము మనం.
మొక్కలు నాటేటప్పుడు ఎక్కువ కాలము ఎక్కువ స్ట్రెంత్ లేని మొక్కలు నాటుతున్నారు, భవిష్యత్తులో విరిగిపడుతుంది. చింత, వేప ఇట్లాంటి జనరల్గా విరిగిపడిన చెట్లు ఎందుకు కడతారు? డూప్లికేట్ చెట్లు కట్టేస్తే మళ్ళీ విరిగిపోతాయి. ముప్పై కిలోమీటర్లు వేగం చెట్లు కానీ.
సార్ ఇలా ఎలా వ్యాపార రైట్, మళ్ళీ ఒకసారి మాట్లాడదాం ప్లాంటేషన్ మీద మాట్లాడేటప్పుడు.
ఇప్పుడు అట్లాంటి
అవన్నీ ఇప్పుడు అవన్నీ ప్లాంటేషన్ గురించి మనం ఉన్నట్టుగా పర్మనెంట్ గా ఓ వంద ఏళ్ళు ఉండేటువంటి మొక్కలు నాటే ప్రయత్నం చేద్దాం. కానీ ఇప్పుడైతే నేను మీ ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, G H M C team with all departments సమన్వయంతో హైదరాబాద్ ప్రజలకు సంబంధించిన ఏ ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉంటాము, ఉన్నాము, ఉంటాము కూడా. ఇక్కడ వాతావరణ శాఖ చెప్పేటువంటి సూచనలు సీజన్ అటువంటిది కాబట్టి ప్రజలు కూడా మిగతా అన్ని వార్తలకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో వాతావరణ శాఖ చెప్పే అంశాల పట్ల కూడా కొంత ప్రాధాన్యత ఇచ్చి వాటి పట్ల కూడా కొంత అప్రమత్తంగా ఉండేటువంటి ప్రయత్నం ప్రజలు చేయాల్సిన అవసరం ఉందని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మా పని మేము చేస్తూ వాళ్ళను కూడా సహకారం కోరమని చెప్తూ అటువంటి అంశాలను కొంత అందరికీ సమాచారం ఉండే విధంగా, అవేర్నెస్ ఉండే విధంగా పెరిగినటువంటి వ్యవస్థలో మేము కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, టెక్నాలజీని వాడుకున్నా మీడియా కూడా రోల్ అందులో ప్రజలను అప్రమత్తం చేయడానికి మేము ఎక్కువ డిపెండెన్సీ, ప్రజలు టీవీ చూస్తారు కాబట్టి ఆ యొక్క పబ్లిక్ ప్రచారము బాధ్యత కూడా మీరు తీసుకోవాలని కోరుతూ అందరికి నమస్కారం. మన వర్షం పడే పడితే మీరు ఎక్కడ ట్రాఫిక్ లో సిగ్గాకుండా ఉంటారు. నమస్కారం.